హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రైతులకు ఒక భారీ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టినప్పటి నుంచి రైతులకు తీపి కబురు అయితే అందిస్తున్నారు. రైతుల ఖాతాలో 2 లక్షల వరకు రుణమాఫీకి చేసే అవకాశం ఉందని ఏపీ గవర్నమెంట్ తెలియజేసింది. మొదటిగా ఈ 6 జిల్లాల వారికి రైతుల ఖాతాల్లోకి అయితే ఈ అమౌంట్ అనేది రుణమాఫీ నిధులు విడుదలవుతాయి అని, ఇంకా దీనికి సంబంధించిన అర్హత జాబితా, అలాగే ఏ ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతాయి, మొదటగా ఏ జిల్లా రైతులకు నిధులు అనేది విడుదల చేయబోతున్నారు అనే విషయాన్ని పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు దయచేసి Akhila SJ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న, ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించి ఏపీ గవర్నమెంట్ అదిరిపోయే గుడ్ న్యూస్ని అయితే చెప్పింది. రుణమాఫీ నిధులు అనేవి రైతుల ఖాతాలో విడుదల చేస్తామని అయితే తెలియజేసింది. ఇప్పటికే సూపర్ 6 పథకాల్లో ఒక్కొక్క పథకానికి అమలు ఆరు పథకాలను ప్రవేశపెడుతూ వస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా అమలు చేస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ గవర్నమెంట్ రైతులకు శుభవార్తను అయితే తెలియజేసింది. రైతుల ఖాతాల్లో పట్టాదారు పాస్బుక్ లోన్లు, గోల్డ్ లోన్లకు సంబంధించి దాదాపుగా 2 లక్షల వరకు రుణమాఫీ చేసే అవకాశం ఉంది అని నిన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ఊరటను కల్పించే హామీలు ఇవ్వడం జరిగింది. బడ్జెట్లో కూడా చిన్నకారు రైతులకు ఊరటను లభించింది. ఎందుకంటే అనేక పథకాలకు సంబంధించి ఒక్కొక్క పథకాన్ని పెంపొందిస్తూ బడ్జెట్లో మాట్లాడుతూ జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రుణమాఫీకి సంబంధించి ఎంతగానో రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. రుణమాఫీ చేయాలని ఆలోచనలో ఏపీ గవర్నమెంట్ ఉంది. ఇప్పటికే కేబినెట్ మీటింగులు కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి చర్చలు అనేది కూడా జరిపారు. త్వరలోనే రుణమాఫీ నిధులు అనేవి కూడా ఏపీ రాష్ట్రం అంతటా విడుదల చేస్తున్నారు. ఇక ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ విధంగా ఇవ్వబోతున్నారు అంటే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేయించుకోవాలి. అలాగే ప్రభుత్వం పథకాలకు సంబంధించి ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేయించుకొని ఉండాలి. ఖచ్చితంగా పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలు అర్హులై ఆ పథకాలను పొందే రైతులకు మాత్రమే ఈ అర్హత పొంది ఉండాలి. ఇక రుణమాఫీకి సంబంధించి పదే పదే చెప్తూ వస్తున్నారు. కానీ ఎప్పుడు విడుదల చేస్తారు, అర్హుల జాబితాలు ఏ విధంగా ఎప్పుడు ప్రకటిస్తారు, కీలక అంశాలు కూడా త్వరలోనే ఏపీ గవర్నమెంట్ చర్యలు జరిపి రైతులకు తెలియజేస్తుంది.
అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. వీటికంటే ముందుగా ఫిబ్రవరి 14వ తారీఖున పిఎం కిసాన్ నిధులతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేవి కూడా ఏపీ రాష్ట్రం అంతటా ఫిబ్రవరి 14న రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈకేవైసీ ఎవరైతే చేయించకపోతే వెంటనే చేసుకోవాలని, రుణమాఫీకి రైతులకు సంబంధించిన ఏ చిన్న విషయం వచ్చినా కూడా వెంటనే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అంతకంటే ముందు మీరు ఈకేవైసీ, ఆధార్ కార్డు లింక్ అన్నింటినీ పూర్తి చేసుకొని ఉండాలని అయితే ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. బడ్జెట్లో కూడా రైతులకు విలువ ఇస్తూ వారి యొక్క ఖర్చులను తగ్గించే విధంగా అయితే ఈసారి బడ్జెట్లను ప్రవేశపెట్టడం జరిగింది. కావున ప్రతి రైతన్న కూడా వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ సమావేశాలకు జరిగినాయి కాబట్టి వెంటనే అయితే రుణమాఫీ చేస్తామని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. రైతులకు ఈసారి పెద్దపీట వేశారనే చెప్పవచ్చును. ప్రతి ఒక్కటి దానిలో రైతులకు మిన్నగానే ఇస్తున్నారు. Thanks for watching this video. Thank you.